ఆగండి ఆగండి, ఏంటి బాక్స్, ఏంటి ఈ బాక్స్ వేసుకొని వచ్చింది ఏంటి అనుకుంటున్నారా? ఊరికే అలా గెస్ చేయండి. ఆడవాళ్ళు ఏం ఆర్డర్స్ చేస్తారు ఎక్కువగా అనేది గెస్ చేసి ముందు ఇక్కడే ఆగి కామెంట్ చేయండి. నేనైతే మామాఎర్త్ నుంచి కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ చేశాను. మేము ఆగ్రా, కాశీ వెళ్ళినప్పుడు నాకు అసలు ఫేస్ క్రీమ్ ఏమీ లేక నా ఫేస్ అంతా బాగా ట్యాన్ అయిపోయింది, లిప్స్ అంతా ట్యాన్ అయిపోయాయి. సో అందుకని ఇప్పుడు ఆర్డర్ అయితే పెట్టుకున్నాను మా వారిని అడిగి. ఇంకా డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి అంటే ఇంకా దీనికోసం అని చెప్పి ఒక 80 రూపీస్ సన్ స్క్రీన్ లోషన్ కూడా ఆర్డర్ చేశాను. మామా ఎర్త్ నుంచి నేను వచ్చేసి ఇదిగోండి ఒక ఫేస్ క్రీమ్, అలాగే ఒక లిప్ బామ్ అయితే ఆర్డర్ చేశాను. నాకు కాస్ట్ కూడా బాగానే పడ్డాయి. మామా ఎర్త్ ప్రొడక్ట్స్ బాగుంటాయి బాగుంటాయి అంటున్నారని ఈ మధ్య అవే వాడుతున్నాను. కాస్ట్ అయితే బాగానే పడ్డాయి. నాకు లిప్ బామ్ మాత్రం చాలా వరస్ట్ అనిపించింది. అది ఎప్పుడైనా అప్లై చేసుకోగానే పెదాలు పగిలిపోతున్నట్టు అయిపోయింది, చాలా వరస్ట్గా అనిపించింది. మిగిలిన ఫేస్ క్రీమ్ అయితే బాగానే ఉంది. ఇదిగోండి ఇక్కడ నేనైతే Mamaearth vitamin C daily glow అయితే తీసుకున్నాను. అండ్ లిప్ బామ్ వచ్చేసి రోజ్ తీసుకున్నాను అనమాట. అది నాకైతే అస్సలు నచ్చలేదు. మీరు ఇది మాత్రం అస్సలు ట్రై చేయొద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి.